డేగల అప్పలరాజు, సిపిఐ శృంగవరపుకోట నియోజకవర్గ కార్యదర్శి. ఈరోజు సిపిఐ నియోజకవర్గ సమితి ఆధ్వర్యంలో కొత్తవలస మండల కేంద్రంలో 173, 168 సర్వే నెంబర్లో గతంలో టీడీపీ ప్రభుత్వం 2018లో అనేక మంది పేదలకి పోరాట ఫలితంగా కూడా పట్టాలు ఇవ్వటం అనేది జరిగింది. కానీ కొంతమంది జగనన్న దీంట్లో కవర్ అయ్యారు. కానీ ఇంకా కొంతమంది, చాలామంది ఈరోజు కవర్ కాని వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఈరోజు అద్దెళ్లలోనూ అద్దెలు కట్టుకోలేక, కరెంటు బిల్లులు కట్టుకోలేక, రోజువారీ కూలి పనులు చేసుకున్న వాళ్ళు కూడా తీవ్రమైన ఇబ్బంది పడుతున్నారు. కానీ నేటికి కూడా వాళ్ళకి స్థలం అప్పగించలేదు. మేము అడుగుతుంది ఏంటంటే, పట్టాలు ఉన్నాయి కాబట్టి ఈ పట్టాలు చెల్లుబాటు అవుతాయా, చెల్లుబాటు కావా అని కూడా ఈరోజు మేము అడుగుతున్నాం. చెల్లుబాటు కాకపోవడం ఉండదు. ఎందుకంటే మీరు స్థలం అప్పగించి మేము కట్టుకోకపోతే చెల్లుబాటు కాదు. మీరు స్థలమే అప్పగించలేనప్పుడు కొంతమంది ఏమంటున్నారు, ఈ పట్టాలు చెల్లవు, ఈ పట్టాలు మీకు రద్దు చేస్తాం అంటున్నారు. అది మేము అంగీకరించడం లేదు. కాబట్టి మీరు ఇప్పటికైనా ఈ పట్టా ఉన్న వాళ్ళకి 3 సెంట్ల స్థలం కేటాయించాలి. అంతవరకు కూడా ఈ 173, 168 సర్వే నెంబర్లోనూ ఖచ్చితంగా పేదలందరూ కూడా రేపు బుధవారం నుండి పాకలేసుకొని ఉంటారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
అద్దెలు కట్టుకోలేకపోతున్నామండి. మేము రేపు బుధవారం ధర్నాకు దిగుతున్నాం. మాకు ఏదో దారి చూపించాలి మీరు. కట్టే అయితే మాకు ప్లేస్ అయినా చూపించండి, లేదనంటే ఇదే ప్లేస్ మాకు అప్పచెప్పండి. మేమైతే అద్దెలు కట్టుకొని ఉండలేకపోతున్నాం. మాకు ఏదో ఒకటి న్యాయం చెయ్యండి. బుధవారం పాకలేస్తున్నాం. మరి మాకు మీరు ఏదో ఒకటి సమాధానం చెప్పకపోతే ఇంకా పునాదులు కూడా తీస్తామండి.